హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా బా బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ చుక్కాకు మామిడికాయ టమోటా వంకాయ అనమాట. చూడండి, ఇదే వంకాయలు, ఇవి అయితే మామిడికాయలు, వచ్చేసి కందివేడలు, మిరపకాయలు. ఆయిల్ అయితే వేసుకున్నా కుక్కర్లో. ఇప్పుడైతే తిరగబాత గింజలు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు తెల్లవాయలు వేసుకోవాలి. తెల్లవాయలు అయితే వేసుకోవాలి, వేగినాయి కదా. మెంతులు వేసుకున్నాను అనమాట. మెంతులు వేసుకుంటే బాగా అరుగుదల అవుతుంది, అందుకే నేనైతే మెంతులు ప్రతి ఒక్క దాంట్లో వేస్తా. ఇప్పుడైతే ఉల్లిపాయలు కోసేసిన, తెల్లగడ్డలు అవి బాగా వేగిన తర్వాత బాగా ఏంపనియ్యాలి తాలింపు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి మీరు కూడా, పప్పు ఈజీగా అయిపోతుంది. కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే వేగినాయి. కొన్ని వట్టిమిరపకాయలు దాంట్లోనే తర్వాతలోనే వేయించుకుంటాను అనమాట. మరి కందిబేడలు వేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, కందిబేడలు బాగా కొంచెం దోరలాగా వేగనిస్తే పచ్చివాసన పోయి బాగా వస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు టమోటా కాయలు, వంకాయలు, మామిడికాయ ముక్కలు అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ వేయాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ చుక్కాకు కూడా యాడ్ చేసేస్తాను. చుక్కాకు కూడా ఇప్పుడు కడిగిన కడిగి అన్నీ పెట్టుకుని ఏదో చుక్కాకు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ కలిపి పెట్టుకొని కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అన్నీ కలబెట్టేసేసి లాస్ట్లో కొంచెం చింతపండు కూడా కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నీళ్ళు అయితే వేసేసుకున్నాను, చింతపండు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఐదు విజిల్లకు పప్పు రెడీ అయిపోతుంది. ఐదు విజిల్ అయితే వచ్చింది. చూడండి, ఇప్పుడైతే పప్పు తీస్తున్నాం. విజిల్ అయితే వచ్చేసినాయి, మూడు నాలుగు విజిల్లు అయితే పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్ అయిపోయింది. పప్పు అయితే మా ఫేవరెట్ అనమాట. పప్పు అయితే మేము చాలా ఇష్టం మా ఇంట్లో, మా పిల్లలకి. మా పిల్లల కోసమన్నా రోజైనా పప్పు అయితే చేయాలి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ మరి.